రైట్ రైట్, మళ్ళీ వస్తుంది సార్. శ్రీనివాస్ యాదవ్ గారు, సో దేశంలో ఓ పక్కేమో ఉగ్రవాదులు, మరో పక్కేమో నక్సల్స్.
సో అంటే ఇక్కడ నక్సల్స్ అంటే ఫస్ట్ నక్సల్ పుట్టడానికి ఏంటి ఒక సమస్య. ఆ సమస్యను ఎవరు అడ్రస్ చేయాలి? ఈ ప్రభుత్వం. ఏ ప్రభుత్వం అనవచ్చు. ఎందుకంటే ఒకటి స్పష్టంగా మనదైతే ఈ దేశం రాజకీయాలలో ప్రభావితం చేసిన ఒక ఎన్టీఆర్ గారు, ఈ తెలంగాణ ప్రాంతంలో ప్రభావితంగా పరిపాలించిన చెన్నారెడ్డి గారు, ఒక ఆయననేమో దేశభక్తులు అన్నాడు, ఇంకొక ఆయన నిర్బంధం వ్యక్తం చేసిండు అన్నాడు. అంటే అర్థమవుతుంది కదా మనకి ఇక్కడ. అంటే ఎన్టీ రామారావు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయి ఉండి దేశ రాజకీయాలలో ఒక ప్రభావితమైన పాత్ర పోషించిన ఒక నాయకుడు ఈరోజు నక్సలైట్లు అంటే ఈ దేశంలో దేశభక్తులు అన్నాడు. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి నక్సలైట్ల మీద నిర్బంధం వ్యక్తం చేసిండు. అంటే అర్థమైంది ఇక్కడ వాళ్ళు ఒక సమస్య కోసం పోరాటం చేస్తున్నారు అనేది అర్థమైంది. ఆ సమస్యను మనం అడ్రస్ చేయలేకపోతున్నాం అనేది మనం అందరం ఒప్పుకోవాలి ఈరోజు, ఏ ప్రభుత్వమైనా కావచ్చు. అందుగురించి నీకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఎన్కౌంటర్ కూడా జరగలేదు, ఎక్సెప్ట్ శృతి స్టార్టింగ్ గవర్నమెంట్ రాగానే శృతి నరేందర్ ఎన్కౌంటర్ తప్ప మిగతా ఎన్కౌంటర్ ఎందుకు జరగలేదంటే సమస్యలకు పరిష్కార మార్గం వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, మంచి వ్యవసాయం వచ్చింది, పంట పండింది. ఇది మరే అదే 70లో 80లో ఎందుకు నక్సలైట్లు తెలంగాణలో పుట్టింది, ఎందుకు వచ్చినారు నక్సల్ బారి నుంచి?
సో అప్పుడు సమస్యలు ఎక్కువ, పరిష్కారాలు తక్కువ.
సమస్య ఉంది, భూమి సమస్య ఉంది, భుక్తి సమస్య ఉంది, నీళ్ళ సమస్య ఉంది, ఫుడ్ సమస్య ఉంది. ఈరోజు మావోయిస్ట్ అంటే నేను ఎందుకంటే ఎవరైనా అంత ఇప్పుడు బాధితులే నక్సలైట్లు కాదు ఇక్కడ.
సో బాధితులే నక్సల్స్గా అవతారం ఎత్తారు.
ఈరోజు అన్న ఇంతకుముందు దిలీప్ అన్న చెప్పిండు, చాలా పెద్ద నాయకులు ఆయన, మా గురువు లాంటి వాళ్ళు. ఈరోజు ఆర్ఈసీ లాంటి ఇంజనీరింగ్ సంస్థ నుంచి పోయిన వాళ్ళు ఉన్నారు కదా, రాజ్ కుమార్ లాంటి వాళ్ళు. ఈరోజు సెక్రటరీగా పనిచేస్తున్న అతను 1970లో teacher, Muppala Lakshmanarao alias Ganapathi, secretary is the teacher. ఎప్పుడు? 1970లో. మరి టీచర్ ఎందుకు పోవాల్సి వచ్చింది? వీళ్ళ చదువుకోలేని వాళ్ళు కాదు పోయింది అక్కడికి, మొత్తం చదువుకున్న వాళ్ళే ఈ ఆలోచన విధానానికి నాయకత్వం వహించి ముందు తీసుకుపోతారు. దానికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు మిత్రులు వైఎస్ఆర్ గ్రౌండ్ పోలీసులు కాదు ఇక్కడ సమస్యకు పరిష్కారం చేయాల్సింది ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం ఎవరు? పరిపాలించేవాడు. డెమోక్రటిక్ బ్యూరోక్రట్ ఏంటండి, నువ్వు ఇచ్చిన జీవోని ఫాలో అవుతావు, చంపిరమ్మంటే చంపొస్తాడు, పట్టుకురమ్మంటే పట్టుకొస్తాడు.
అంతే కదా, కూల్చేయమంటే కూల్చేస్తాడు.
బ్యూరోక్రట్ అంటే ఏంటంటే bureaucrat is like a machine, on చేస్తే ఆఫ్ అయితే ఆఫ్ చేస్తే ఆన్ అవుతాడు. దట్స్ అంతకంటే ఎవరు ప్రజలతో ఎన్నుకున్న ప్రజానాయకులు ఎవరైతే ఉన్నారో, పాలసీ చేసేవాడు ఎవరైతే ఉన్నాడో ఆ పాలసీ చేసేవాడు ఆ ప్రజల కోసం పనిచేయాలి.
ప్రభుత్వాల చేతిలో మెషిన్.
70 ఏళ్ళల్లా ఎందుకంటే అక్కడ నక్సలైట్ ఉన్నాడు, ఎందుకు పుడుతున్నాడు అక్కడ నక్సలైట్? ఎవడు అన్నం పెడుతున్నాడు వానికి, ఎవడు బట్టలు కొనిస్తున్నాడు, ఎవడు కాపాడుతున్నాడు, ఎవడు చచ్చిపోయి కూడా వాడు ఇక్కడ ఉన్నాడని చెప్తలేడు. ఎందుకు చెప్తలేడు అంటే అక్కడ సమస్య కోసం వాడు పోట్లాడుతున్నాడు, అందుగురించి చెప్తలేడు,
అందుకని అక్కడ ఉన్నటువంటి ప్రజలు అతను వాళ్ళకి మద్దతుగా నిలుస్తారు.
చేస్తారు. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు, ఇప్పుడు నేను చెప్తున్నానండి, ఈ 10 ఏళ్ళల్లా తెలంగాణలో ఒక్క ఎన్కౌంటర్ జరగలేదు.
మొన్న కాక నిన్న వచ్చినాక అన్న ఒప్పుకున్నాడు ఒప్పుకోడు, చెర్ల దగ్గర ఒక ఎన్కౌంటర్ జరిగింది, 9 మంది చనిపోయారు. కానీ 10 ఏళ్లలో ఎన్కౌంటర్ తెలంగాణలో నక్సలేట్లే లేరు, పుట్టలేదు, అసలు సమస్యలే ఎందుకు లేవు అంటే ప్రభుత్వం అద్భుతంగా పరిపాలించింది అనేది అర్థమవుతుంది కదా మనకు. అంటే గత ప్రభుత్వం పరిపాలించిందా కంటిన్యూషన్. మరి అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎందుకు నిర్బంధం వచ్చింది, ఎందుకు అంతమంది చనిపోయినరు అంటే నేనేమంటున్నా అంటే ఎందుకు అంటున్నా అంటే అదేమో ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్న ఎన్కౌంటర్లకు ప్రతిఫలంగా వాళ్ళు స్పందిస్తుంటారు.
ఆయన మీద అటాక్ చేశారు కదా అప్పుడు మావోయిస్టులు.
అది కాదు ఇప్పుడు కావాల్సింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము, అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ గిరిజనుల సమస్యల మీద మాట్లాడాలి. ఆ సమస్యల పరిష్కారం వానికి చదువు ఇవ్వలేదు, నువ్వు ఇన్ని రోజులు 70 ఏళ్ళలో చదువు ఇవ్వలేదు, వాడు ఏం చేయాలో చెప్పు. నువ్వు ఉంటావా? నీకు చదువు ఇవ్వకుండా ఉంటావా? నీకు తిండి పెట్టకుండా ఉంటా నువ్వు ఈడొచ్చి కూర్చుంటావా?
అవును
మీ నాన్న మీ అమ్మ చదువు ఇస్తేనే కదా ఇక్కడ కూర్చున్నావు నువ్వు.
అవును,
మనం అందరం టీవీలో మాట్లాడుతున్నామంటే మనం చదువుకున్నాం కాబట్టే కదా ఇక్కడ వచ్చినాము, లేకపోతే మనమేమవుతాం మరి? సో కాబట్టి నక్సలేట్లు అనే విషయాన్ని ఒక సమస్య ఉంది. ఆ సమస్యకు ఈ దేశంలో ప్రభుత్వాలు సరిగా పరిష్కరించలేకపోతున్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని గ్రౌండ్స్ని పంపిస్తా, మిలిటరీని పంపిస్తావు, 100 మంది 1000 మంది చచ్చిపోతారు, ఏమైతే మళ్ళీ పుడతారు, మళ్ళీ వస్తారు. ఇది కాదు కదా. ఇప్పుడు తెలంగాణ ఎగ్జాంపుల్ కదా, ఆంధ్రప్రదేశ్ ఎగ్జాంపుల్ కదా. ఎందుకు ఇక్కడ లేరు నల్లమలలో, ఎందుకు క్లీన్ వాష్ అవుట్ అయ్యారు అంటే కాస్త అక్కడ అభివృద్ధి జరిగింది, ప్రజలకు అవసరాలు పని దొరుకుతుంది వానికి.
ఖచ్చితంగా.
ఈరోజు ఒకప్పుడు తెలంగాణ కడుపు పట్టుకొని పాలమూరు నుంచి వేరే భీమండి, సూరత్, బొంబాయి, మహారాష్ట్ర పోయేటోళ్ళు ఈరోజు మొత్తము దండకారణ్యం నుంచి ఛత్తీస్గఢ్, జార్ఖండ్ నుంచి ఎందుకు వస్తున్నారు వలస ఇక్కడికి అంటే పని దొరుకుతుంది.
నేను ఉపాధి
పని దొరికినాక నువ్వు నిన్ను చచ్చిపోవడానికి ఎందుకు సిద్ధపడతావు? నాకు పని ఇచ్చిన తర్వాత, నాకు చదువు ఇచ్చిన తర్వాత, మంచి ఫుడ్ ఇచ్చిన తర్వాత నేను నన్ను నక్సలైట్ కమ్మంటే నేను ఎందుకైతా?
ఇంక ఉద్యమాలు దేనికి?
నేను నాకు భార్య ఉండాలని కోరుకుంటా, నాకు ఇద్దరు పిల్లలు ఉండాలని కోరుకుంటా, ఒక ఇల్లు ఉండాలని కోరుకుంటా, నేను మంచిగా సొసైటీలో గుర్తింపు పొందాలని కోరుకుంటా, ఇదే డెమోక్రటిక్, ఇదే ప్రజాస్వామ్యబద్ధంగా నన్ను గౌరవించాలా ప్రజలను కోరుకుంటా, ఇట్లా టీవీలలో వచ్చి మాట్లాడాలని కోరుకుంటా. కానీ నక్సలైట్లు ఎందుకైతా? ఎందుకు చచ్చిపోతా నేను? మా అయ్యవ్వకు నేను ఎందుకు శోక సముద్రంలో కూర్చోబెడతా? మా అయ్యవ్వను ఎందుకు బాధలో పెడతా నేను? అయ్యవ్వను వదిలేసి, చదువును వదిలేసి ఆర్ఈసీ లాంటి ఇంజనీరింగ్ డాక్టర్లు ఎందుకు పోతున్నారు? మనం అర్థం చేసుకోవాలి. అక్కడ ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు వాళ్ళు స్పందించి వాళ్ళు కరెక్ట్ అవుతుండ్రు. ఆ సమస్యను కనుక ఈ దేశ ప్రభుత్వము, మన ప్రజాస్వామ్యంలో ఉన్న ఎన్నుకున్న బీజేపీ ప్రభుత్వము లేదా ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వము, ఏ ప్రభుత్వం ఆడ ఉన్న ప్రాంతీయ పార్టీ ఏదైతే అక్కడ ఉన్న ప్రభుత్వము పరిష్కార మార్గం చేయగలిగితే ఎక్కడికి పో నక్సలైట్లో ఉండడు ఎందుకుంటాడండి?
రైట్ రైట్, అవును
ఎందుకు మన వాళ్ళని మనం చంపుకుంటున్నాం కదా. డెమోక్రటిక్లా ఎంత దౌర్భాగ్యం అంటే నువ్వు కన్న బిడ్డ నువ్వు చంపుకోవడం ఏంటి? ఈ దేశ బిడ్డ కదా, ఈ దేశ పౌరుడు కదా, అది ఎవరైనా కూడా బయట నుంచి వచ్చినోడు కాదు కదా.
అవును, అంతే కదా. పక్క దేశం నుంచి రాడుగా, పాకిస్తాన్ నుంచో బంగ్లాదేశ్ నుంచో.
బయట నక్సలైట్ అనేటోడు బయట నుంచి వచ్చినోడు కాదు కదా. తీవ్రవాదం వేరు, ఉగ్రవాదం వేరు. వేరే దేశాల నుంచి వచ్చి వాడు మన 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 సౌరభత్వాన్ని, మన దేశాన్ని ధ్వంసం చేయాలనుకున్నాడు. వాడు ఉగ్రవాది, వాని మీద గ్రేహౌండ్స్ కాదు, నువ్వు రాకెట్స్ దాడి కురిపించు కాదన్నారు.
మేము ఏడ
కానీ ఇక్కడ సమస్య కోసం వాడు పోరాటం ఉంటుందని నువ్వు గ్రేహౌండ్స్ ద్వారా, నువ్వు తుపాకీ గొట్టం ద్వారా వాడు చంపేస్తా అంటే ఎట్లయితుంది? చంపుతావు, అది పెద్ద సమస్య కాదు, కానీ మళ్ళీ పుట్టుకొస్తారు.
పుట్టుకొస్తూనే ఉంటారు మళ్ళీ.
మరి ఈ 40 ఏళ్ళ ఉద్యమం ఎందుకు బతికింది? ఇంకా మనకు ఆఫీస్ లేదు, మనకు అడ్రస్ లేదు, మనకు పార్టీ ఆఫీస్ ఉండదు, ఏముండదు. మరి అయినా ఉన్నాడు వాడు. ఎందుకు ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి కదా. వాడు ఎందుకు బతికి ఉన్నాడు అనేది అర్థం చేసుకోవాలి కదా. ఏమి లేకుండా, ఏ ఆఫీసు లేకుండా, కాంటాక్ట్ లేకుండా, అడ్డా లేకుండా, అడ్రస్ లేకుండానే వాడు బతికున్నాడు ఈ సమాజంలో. ఎందుకు బతికుంటున్నాడు అంటే అక్కడ సమస్య ఉంది. ఆ సమస్యను మనం ఎస్కేప్ అవుతున్నాం. ఆ ఎస్కేప్ అవుతున్నాం కాబట్టి వాడు ఆడ పుట్టి బతుకుతున్నాడు. ఆ సమస్యకు మార్గం చూపించ మాత్రమే మనం ఈరోజు వాడు అటు పోకుంటుంటాడు. వాడు మంచి లైఫ్ని కోరుకుంటాడు. భయ్, ఏ దేశంలో అయినా ఏ ప్రాంతంలో అయినా ఎవడైనా మంచి లైఫ్ కావాలని కోరుకుంటాడు, మంచి కుటుంబం ఉండాలని కోరుకుంటాడు.
అవును
అది కోరుకోకుండా జంగల్లో అయ్య పేరు లేకుండా, అవ్వ పేరు లేకుండా, చచ్చిపోయినాక డెడ్ బాడీ ఇంటికి వస్తుంది రాకుండా ఆడికి పోయి ఎందుకు పోరాటం చేయాలనుకుంటాడు? నువ్వు అనుకుంటావా? నేను అనుకుంటానా? ప్యానల్లో ఉన్న సభ్యులు అనుకుంటారు ఎవరన్నా?
అవును అంతే కదా.
ఎవరు అనుకోరు. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా దాన్ని ఏదైతే ముఖ్యమంత్రులతో సమావేశం పెట్టిందో, ముఖ్యమంత్రులతో సమావేశం ఓన్లీ ఖనిజ సంపదను ఎట్లా కుల్లగొట్టాలి, అదాని అంబానికి ఎట్లా ఇవ్వాలి అనే దానికోసం కాదు. అక్కడ సమస్యలను ఎట్లా అడ్రస్ చేయాలి, మనం ఎట్లా ఫండ్ రిలీజ్ చేయాలి, వాళ్ళకి హెల్త్, ఎడ్యుకేషను, వసతులు ఎట్లా కల్పించాలి, పని ఎట్లా ఇవ్వాలి అన్నప్పుడు మాత్రమే వాడు అక్కడ మనం గెలుస్తాం.
ఈ సమావేశం అయిపోతే అసలు ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది
అంటే ఈ సమస్యలు చాలా అయినాయి గతంలో, చాలా చాలా ముఖ్యమంత్రులతో మీటింగులు జరుగుతూనే ఉంటాయి. సో అంటే వాళ్ళ లక్ష్యము, నేను అదే అంటున్నా కదా, ప్రభుత్వం లక్ష్యము ప్రజల కోసం అయితే నక్సలైట్లు అక్కడ ఉండరండి.
ఊరికి నామకే వస్తు జరిగితే
ప్రభుత్వ లక్ష్యము వ్యాపారస్తుల కోసమే. అదాని అంబానీని లక్ష కోట్ల నుంచి కరోనాలో మొత్తం మనం నాశనం అయిపోతే, మన కడుపులన్నీ రోడ్ల మీద పడితే అదాని అంబానీ మాత్రం పైసలు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? మనం అందరం లాస్ అయినాం కదా, మీకు జీతం ఇవ్వలేదు, నాకు పని దొరకలేదు.
అవును అవును.
మరి అంబానీ పైసలు ఎట్లా పెరిగినాయి? కరోనాలో ఎట్లా పెరిగినాయి అంటున్నా నేను. ఏం రాకెట్ సైన్స్ అది? అది చెప్పరు, అది మా అందరికీ మేము కూడా చేస్తాం మరి.
రైట్ దిలీప్ గారు.
సో కాబట్టి అట్లాంటి చర్చలు జరగకుండా అక్కడ ఉన్న సమస్యల మీద చర్చ జరిగి అక్కడ ముఖ్యమంత్రులకు ఆర్థికంగా సహాయం చేసి అక్కడ ఉన్న సమస్యలను అడ్రస్ చేస్తే మాత్రం నక్సలైట్లు ఉండరు.
రైట్ రైట్ దిలీప్ గారు, అంబానీ ఆదానీల కోసమా ముఖ్యమంత్రుల చర్చలు, లేకపోతే సమస్యల పరిష్కారం కోసమా, ఖనిజ
ఖనిజ సంపద.
అంటే మనం ఎంచుకున్న విధానం అది.
సంపద కోసమా, సమస్యల పరిష్కారం కోసమా అంటారు?
ఫార్చునేట్లీ మిత్రుడు చెప్పినట్టుగా మీరు ప్రశ్నించారనుకోండి, ప్రశ్నిస్తే మీరు దాని రిపర్కషన్ ఏంటో మీకు అర్థమైంది. ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏ పార్టీ కూడా అయినా సరే మళ్ళీ ఎట్లా తొక్కేస్తున్నా అర్థమైంది. సో ప్రశ్నించే వాడి గొంతును నొక్కివేయడం అనేది రూలింగ్ పార్టీకి క్యారెక్టర్ ఉంటుంది. ఎందుకంటే ఇది క్యాపిటలిస్ట్ సొసైటీ కాబట్టి రాడికల్ చేంజ్ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మనం మధ్య మార్గంగా డెమోక్రసీని ఎంచుకున్నాం. అందుకే మీరు చూడండి, నార్త్ అండ్ సౌత్లో ఇప్పటికి కూడా కంపేర్ చేస్తే సౌత్లో ఉన్న డెవలప్మెంట్ నార్త్లో లేదు. నార్త్లో డెవలప్మెంట్ తక్కువ ఉంది కాబట్టి మీరు ఈ జార్ఖండ్, ఈ బీహార్ అండ్ ఎంత పావర్టీ అది. సో అంటే పొటెన్షియల్ ఉంది. ఇది వేరే ఆర్గనైజేషన్స్ ఈ రకంగా కొత్త ఫిలాసఫీతో ప్రజలకు దగ్గర కావడానికి, ప్రజలు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళనే నమ్ముతారు, వాళ్ళు చెప్పింది వింటారు. మిత్రుడు అన్నట్టు నీకు అన్ని సౌకర్యాలు ఉంటే, నీకు ఉద్యోగం ఉంటే, జీతం ఉంటే నువ్వెందుకు తుపాయి పట్టుకుని అడవిలో పోతావు అసలు? ఆ చాయిస్ మీది కానే కాదు. నేను ఒక ఎగ్జాంపుల్ ప్రాక్టికల్ మీకు 1982లో నేను ఫారెస్ట్ ఆఫీసర్గా బీపూర్ అనే విలేజ్కి పోయాము. బీర్పూర్ పోదామంటే పోలీస్ did not allow. మేము 2 ప్లాటూన్ల ఏది ఆఫ్టర్ ఆల్ ఒక సామిల్ చెకింగ్ చేయడానికి 2 ప్లాటూన్ల కానిస్టేబుల్ తీసుకొని పోవాల్సి వచ్చింది. 80s సంగతి చెప్తున్నాను. ఆ తర్వాత సందర్భంలో ఈ 20-30 ఏళ్ల తర్వాత ఆ ప్రాంతానికి ఎందుకు నేను పోతే చుట్టూ పసుపు పంటలు, అంటే రిక్రూట్మెంట్ గ్రౌండే లేదు, ఎక్స్ట్రీమిజం జీరో. అంటే ఒకసారి డెవలప్మెంట్ అంటూ ఏరియాకి మీరు ఇచ్చిన తర్వాత ఎక్స్ట్రీమిస్ట్ డెవలప్మెంట్కు మీరు రండి రిక్రూట్మెంట్ చేసుకుంటామంటే ఎవడు ఒక క్యాడరే దొరకరు మీకు. సో ఆ విధమైనటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయంటే it is directly related to your development. ఎంత డెవలప్ అయితే అంత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీకు తగ్గిపోతాయి. సో దాని మీద శ్రద్ధ పెట్టాలి. మీరు ఎంత చర్చించి ఎంత చేసినా, ఇప్పుడు మొన్న నాకు మొన్న ఒక ఫోటో వచ్చింది పేపర్లో, ఆదివాసీలు అక్కడి నుంచి డోలీలో గర్భవతిని తీసుకొని వస్తున్నారు.
అవును,
ఎందుకు ఉండాలి ఆ సిచ్యువేషన్ ఇక్కడ? వాటికి మీరు కనెక్టివిటీ రావాలా, రోడ్లు రావాలా, అక్కడే ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్ డెవలప్ అయి ఉండాలా.
అవి నిత్యం జరుగుతూనే ఉన్నాయి.
ఎవరైనా పోతాడు ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఆ ఏటునారాయణకి పోస్టింగ్ ఇస్తా అంటే ఒక డాక్టర్ పోడు, అన్ని లక్షలు ఖర్చు పెట్టి ఆయన మీద మనం పెట్టి ఆయన పెట్టుకొని డాక్టర్ అయిన వాడు పోనే పోడు, మరి ఏం చేస్తాడు? సో ఆ పోయేవాళ్ళు పాపం గిరిజనులు ఇప్పటికి కూడా అదే పద్ధతిలో డోలీలో, దాని బదులు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్లో హెలికాప్టర్ పెట్టుపోయి దాన్ని ఎయిర్ లిఫ్ట్ చేయి ఆ పేషెంట్స్ని. డెవలప్మెంట్ అంటే అది. సో ఆ విధమైన డెవలప్మెంట్కు సరే ఎప్పుడైనా సరే బడ్జెట్ అనేది ఒక కన్స్టెంట్ ఉంటుంది. ఆ కన్స్టెంట్ ఉంటుంది, దాన్ని అధిగమిస్తూ మనం ఈక్విటబుల్ గా డిస్ట్రిబ్యూషన్ చేస్తే తప్ప డెవలప్మెంట్ ని ఈ సమస్యలు మిత్రులు రెడ్డి గారు ఎంతమంది అన్నట్టు కంటిన్యూస్ గా ఉంటూనే ఉంటాయి, కంటిన్యూస్ గా ఉంటూనే ఉంటాయి. దానికి రా మెటీరియల్ అయిపోతుంది రిక్రూట్మెంట్ కి. సో దాన్ని పోవాలి అంటే ప్రభుత్వాలు చిత్తశుద్ధితో పనిచేయాలి. అదర్వైజ్ ఇప్పుడు ఎన్టీ రామారావు లాంటి మేధావి ఆయన ఏమన్నాడు, నక్సలైటే దేశభక్తులాడు. ఎందుకంటాడు అంటే ఫిలాసఫీ చదవకుండా ఏం లేకుండా ఊరికే అంతసారి సీఎం చేసినాడు ఆ మాట అంటాడా? అదే చెన్నారెడ్డి ఉక్కుపాంతో, వెంగళరావు ఉక్కుపాంతో నక్సలాన్ని అణిచేసే ప్రయత్నం చేశారు.
నిర్బంధం.
మరి తర్వాత చంద్రశేఖరరావు వచ్చి నక్సలైట్ ఎజెండా మా ఎజెండా అన్నాడు. అంటే అజెండా వాళ్ళ నీకు ప్రజలకు దగ్గరగా వాళ్ళ కోరికలకు అనుగుణంగా ఉంటే తప్ప ఆ అజెండా మాదే అని ఒక పొలిటికల్ పార్టీ ఎట్లంటది? So that means there is something wrong basic structure లో, ఇంప్లిమెంటేషన్ లో అవినీతి అనేది చేరుకుపోవడం, తర్వాత ఏమైనా అధికారంలోకి రాగానే ప్రజల గురించి మర్చిపోవడం, సొంత సంపదను పెంచుకునే ప్రయత్నాలు చేయడం. సో సొసైటీకి దూరంగా రాజకీయ పార్టీలు క్రమక్రమంగా జరిగిపోతుంటే అప్పుడు మార్పులు కోరుకొని ఒకసారి ఒక పార్టీని ఒకసారి ఒక పార్టీని ఎందుకు మారుస్తారు అంటే మా బతుకులు బాగుపడితే ఈయన ఆయన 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 ఉద్ధరిస్తాడని మారుస్తారు. ఈయన ఆయన ఇద్దరు ఉద్ధరించకపోతే మధ్యలో వచ్చిన ఆయన ఎవరైనా పిల్లాడు ఉంటే ఇంటలెక్చువల్ వైలెన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే కనపడుతుంటుంది, కళ్ళెదురు కనపడుతుంటుంది. మీరు మార్నింగ్ 8 o'clock కూలికి పోయి రాత్రి 8 o'clock ఇంటికి వస్తే నువ్వు నీకు వచ్చేది 500 రూపాయలు 800 రూపాయలు వచ్చి అక్కడ నీ కళ్ళెదురుగా వాడు హెలికాప్టర్ వేసుకుని అదాని అంబానీ తిరుగుతుంటే వ్యత్యాసం అనేది చదువుకోవడికి అయితే కనపడుతుంది కదా అట్లీస్ట్.
అవును,
ఇదే సొసైటీ, నేను కూడా అదే కష్టం పడుతున్నాను అని కూడా. సో ఇక్కడ ఈ రుగ్మతలన్నీ సమాజానికి పట్టి పీడిస్తున్నాయి.
బ్యాంకులకి వందల కోట్లు వేల కోట్లు ఐపీలు పెట్టిన వాళ్ళు కూడా హ్యాపీగా ఫ్లైట్లో హెలికాప్టర్లో
ఇది పెద్ద సబ్జెక్ట్, ఇది పెద్ద సబ్జెక్ట్ ఇది.
మన సెక్యూరిటీ గన్మెన్లు ఇస్తారు, గన్మెన్లు ఇస్తారు, ఐపీలు
తిరుగుతూ ఉంటే మరి ఖచ్చితంగా
అతన్ని ప్రొటెక్ట్ చేయడానికి.
పెడతారు.
సామాన్య పౌరుడికే రక్తం మరిగిపోతూ ఉంటుంది. అరే మన డబ్బులతోటి
ఐపీ ఇంకొక మాట అంటే
యువకులకి ఏమనిపిస్తుంది చెప్పండి?
బ్యాంకులకు ఐపీలు పెట్టి వందల కోట్లు వేల కోట్లు దోచేసుకొని వీళ్ళు హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు, మనమేమో ఇదే చొక్కా ఇదే
చదువుకున్న యువకులు ఏమనుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన వాడికి,
యా ఒక్క మాట
ప్యాంట్తో ఉన్నాం అనుకుంటారు.
మీరు ఇంజనీరింగ్ చేసిన వాడికి, లేదా గ్రాడ్యుయేట్ అయిన వాడికి, డాక్టర్ అయిన వాడికి మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోతే వాడు ఏమనుకోవాలి చెప్పండి?
అన్న చెప్పినాక.
అటు ఇటు చూస్తాడు కదా, ఇటు చూస్తాడు అటు చూస్తాడు, అరే నేను చేసిన తప్పేంటి అని అనుకోడా. సో డెఫినెట్లీ ఒక మార్పు వైపు అడుగులు వేసే ప్రయత్నం, దాంతో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది సొసైటీలో. మీరు సైజులో డిస్టర్బెన్స్ ఉంటుంది అనుకుంటే అందరికీ సమానంగా ఈ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ ఉండాలి, డెవలప్మెంట్ కూడా ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఉండాలి, అందరూ అప్పుడు హ్యాపీగా ఉంటారు. మిత్రుడు అన్నట్టు ఎవడు తుపాకీ పట్టుకొని పోయి పోలీసులతో కొట్లాడి చచ్చిపోవాలనుకుంటాడు ఎవడు అనుకోడు. కానీ మరి అక్కడ ఆ విధమైనటువంటి రా మెటీరియల్ ఉంది, ఆ విధంగా వ్యత్యాసం ఉంది. సో దానికోసం ఒక ఛాలెంజ్గా ప్రభుత్వాలు దీన్ని సాధ్యమైనంత వరకు అవినీతి తగ్గించుకొని ఈ కనెక్టివిటీ పెంచి వాళ్ళకు ఫెసిలిటీస్ పెంచి విద్యలో వైద్యంలో అందరికీ సమానంగా చేయాలి. అందుకనే ఆ కాన్సెప్ట్స్ అన్ని మంచివి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకపోతే ఫ్రీ కరెంటు ఫార్మర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎందుకు ప్రజాదరణ పొందినాయి? ఎందుకంటే వాళ్ళకు డెఫినెట్గా కొంత ఫెసిలిటీస్ క్రియేట్ చేసే ఎన్నో స్కీములు. నేను ఒకటి రెండు కోట్ చేసా కానీ అది ఎవరైనా స్టార్ట్ చేయని ఎవరైనా మనం మెచ్చుకోవాల్సిందే. సో అట్లాంటి వాటిని కూడా ప్రజారంజక పరిపాలన, మీరు పాతకాలం రాజులు అన్నట్టుగా ప్రజారంజక పరిపాలన అంటే ఇదే, equitable distribution of wealth and development.
అవును,
ఇది జరగడానికి అన్ని పార్టీలు కూడా వాళ్ళ ఫిలాసఫీను అదే బేసిస్ అయి ఉండి చెప్పడానికి అన్ని పార్టీల ఫిలాసఫీ సేమ్ ఉంటుంది. ఆశ్చర్యం ఏంటంటే అందరూ కూడా కోర్ ఫిలాసఫీ చూస్తే ఏమి తేడా ఉండదు, అందరి ఫిలాసఫీ అదే ఉంటుంది. బట్ ఇంప్లిమెంటేషన్ దగ్గరికి వచ్చేవరకల్లా చాలా చాలా వ్యత్యాసం ఉంటుంది. కాబట్టి దాని పట్ల ముఖ్యంగా చిత్తశుద్ధితో పనిచేయాలి తప్ప అదర్వైజ్ ఈ ఇన్ఈక్వాలిటీ ఉన్నంత కాలం మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత గ్రే హౌండ్స్ పెట్టినా, ఎవరిని పెట్టినా ఇది సమస్య పోతుందని నేను అనుకోను.
రైట్. యా.